అసలు వార్త ఏంటి, వీడు చదివే వార్త ఏంటి, అసలు వార్తల్ని వీడు ఎలా తారుమారు చేస్తాడో చూడండి. వార్త
ఈరోజు మద్యానికి సంబంధించి కూడా మీకు ఈనాడులోనే ఈనాడులోనే వార్త రాశారు, వదిలేయండి లేదా మాకు వాటా ఇవ్వండి, డైరెక్ట్గా ఈనాడు రాసింది.
డైరెక్ట్గా
సో ఇంకా మిగిలింది మూడు రోజులే. ఇప్పటికి వచ్చినవి ఎనిమిది వేల రెండు వందల డెబ్బై నాలుగు దరఖాస్తులే. తొమ్మిది వందల అరవై ఒక్క దుకాణాలకు ఒక్క దరఖాస్తు రాలేదండి సార్.
బాబా.
ఏపీలో లిక్కర్ షాపులకి ఏమో డిమాండ్, దరఖాస్తుల కోసం భారీ క్యూలు. రేపు అక్టోబర్ పన్నెండు నుంచి ఏపీలో కొత్త మద్యం పాలసీ యొక్క ఆచరణలోకి రాబోతోంది. సురేష్ గారు, మొత్తానికి డిమాండ్ అనేది బాగా పెరిగినట్టు కనిపిస్తోంది. మరి దరఖాస్తులు మాత్రం చాలా వెల్లువలా వస్తున్నాయి తెలుస్తున్నది. రెండు లక్షల రూపాయలు నాన్ రిఫండబుల్ అన్నా సరే ఎవరు కూడా వెనక్కి తగ్గట్లేదు.
రాయ్, ఈశ్వరుడు నోరిచ్చాడు కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు వాగేయడమే. ఆ అమ్మాయి ఏం చెప్పింది, నువ్వేం చెప్తున్నావు?
నాకు బాడీలో ఇన్బిల్ట్ ఒక ఫ్లో ఉంది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈ ఛానల్ ఏమైపోతుంది? What is the position of this channel?